తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్తో ఇబ్బంది పడకుండా ఉండే విధంగా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఇప్పటికే అనేక ప్రణాళికలు రూపొందించి ఉచిత బస్సులను తిరుమలలో విరివిగా తిరిగే విధంగా ఏర్పాట్లు చేశారు. అందులో మరొక బస్సును కూడా దాతలు ఇచ్చిన పరిస్థితి. స్విచ్ కంపెనీకి సంబంధించిన ఎలక్ట్రిక్ బస్సును ఈరోజు టీటీడీకి తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో వెంకయ్య చౌదరి చేతులకి ఈ బస్సును అందజేసిన పరిస్థితి. ఆలయం వద్ద ఈ బస్సుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ బస్సు ద్వారా పబ్లిక్ ట్రాన్స్పోర్టు మరింత మెరుగుపడుతుంది. అలాగే అధునాతనమైన ఈ బస్సు ఉపయోగాలను కూడా అదనపు ఈవో వెంకయ్య చౌదరి వివరించిన పరిస్థితి.
ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో మన ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని స్ట్రెంథన్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ దాదాపు నాలుగు వందల ఇరవై ట్రిప్పులు తిరుమల కొండపైన నిరంతరం కూడా ఎవ్రీ నాలుగు నిమిషాలకు కూడా తిరుగుతూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా మనకి టీటీడీకి ఇప్పటిదాకా పన్నెండు బస్సులు ఉన్నాయి. ఇప్పుడు ఒక రెండు యాడ్ అవుతున్నాయి. దీంట్లో స్విచ్ కంపెనీ వాళ్ళు కూడా మనం సిక్స్ మంత్స్ బ్యాక్ రిక్వెస్ట్ చేశాము. వాళ్ళు చాలా అడ్వాన్స్ వర్షన్ కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఫీచర్స్ కూడా చూస్తే చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి. ఇది పూర్తిగా బ్యాటరీ తోటి నడుస్తుంది. బ్యాటరీ వెహికల్, పొల్యూషన్ ఫ్రీ. దీనికి ఒక గంట లోపల మొత్తం ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు దాకా ఉన్నదానికి చాలాసేపు మనం ఛార్జ్ చేయాల్సి వస్తుంది. బట్ ఈ వర్షన్లో వన్ అవర్లోనే మొత్తం కూడా ఛార్జ్ అవుతుంది. అది దాదాపు రెండు వందల అరవై కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది అనమాట. సో ఇది ఈ బస్సు వలన మరింతగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉపయోగపడ ఉపయోగంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాదాపు one crore worth of bus ఇది. సో దీన్ని స్విచ్ వాళ్ళు, సబ్సిడరీ ఆఫ్ అశోక్ లేలాండ్, చాలా అందరూ కూడా దగ్గరుండి అన్ని ఫీచర్స్ కూడా మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని వర్షన్ కూడా చేసి దాన్ని మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే ఈ బస్సుని వాళ్ళ కమాండ్ కంట్రోల్ కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటుంది. బస్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, డ్రైవర్ యొక్క బిహేవియర్ ఎలా ఉంది. సో దీంట్లో వాళ్ళ కమాండ్ కంట్రోల్ నుంచి కూడా మనకి నిరంతరము అబౌట్ the bus position కానీ, పర్ఫార్మెన్స్ కానీ, డ్రైవర్ బిహేవియర్ కానీ, మూమెంట్ కూడా ఎలా రన్ అవుతుంది, ఇవన్నీ కూడా ఎన్ని కిలోమీటర్లు రన్ అవుతుంది ఎవ్రీడే అని కూడా మనకి రిపోర్ట్ జనరేట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులకు కూడా ఒకటి విన్నవించడం జరుగుతుంది. కొండపైన దాదాపు నాలుగు వందల ముప్పై ట్రిప్పులు నిరంతరం తిరుగుతూ ఉన్నప్పుడు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టాన్ని వాడుకోమని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై ఒక్క బస్ స్టాప్లు ఉన్నాయి. ఈ ఇరవై ఒక్క బస్ స్టాప్లో కూడా వాళ్ళు ఎక్కడ నిలబడ్డా కానీ ఒక స్టాప్ నుంచి ఇంకో స్టాప్ కానీ, లేకపోతే ఇక్కడ నుంచి తిరుమల తిరుపతి వెళ్ళటానికి కూడా వాళ్ళు వాళ్ళు పికప్ చేయడం జరుగుతుంది. కొండపైన ఏ ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం ఉన్నా కానీ అది ఫ్రీ అని ఇప్పటికే తెలియజేయడం జరుగుతుంది.